Nara Lokesh కు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాల్సిందేనని పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ టీడీపీ నాయకత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ రోజు ఆయన మాట్లాడుతూ కోటి సభ్యత్వాలు చేసిన ఘనత నారా లోకేష్కే దక్కుతుందని కొనియాడారు. పార్టీ పూర్తిగా పోయిందని, టీడీపీకి భవిష్యత్తు లేకుండా ఉంది అన్న వారందరికీ లోకేష్ తన యువగళంతో సమాధానం చెప్పారన్నారు. ఎవరి పార్టీ కార్యకర్తల మనోభావాలు వారికి ఉంటాయన్నారు. దీనిపై కొన్ని సోషల్ మీడియా ఛానళ్లు వక్రభాష్యం చేయడం మాత్రం సరికాదని అన్నారు. nara lokesh కష్టాన్ని గుర్తించాలని క్యాడర్ కోరుకోవడంలో తప్పే ఉందని అన్నారు. ఎన్నికల్లో ఓడిపోయి భవిష్యత్తు ఏంటో కూడా తెలియని జగన్నే సీఎం సీఎం అంటున్నారని అన్నారు. deputy cm pawan kalyan జనసేన కార్యకర్తలు సీఎం సీఎం అంటూ పిలుస్తున్నారన్నారు. అలాంటిది పార్టీని బలోపేతం చేసి కార్యకర్తలకు ధైర్యం నింపిన లోకేష్‌ను డిప్యూటీ సీఎం అంటే తప్పేంటి అంటూ ప్రశ్నించారు. కరుడుగట్టిన టీడీపీ కార్యకర్తగా లోకేష్‌ను డిప్యూటీ సీఎం కావాలని కోరుకుంటున్నానని స్పష్టం చేశారు. ఇది కేవలం తన ఒక్కడి అభిప్రాయం మాత్రమే కాదని టీడీపీ కార్యకర్తల మనసులో మాట అని అన్నారు. ఏది ఏమైనా అధినేత తీసుకునే నిర్ణయమే కార్యకర్తలందరికీ శిరోధార్యమన్నారు. మాజీ ఎమ్మెల్యే వర్మ గత ఎన్నికల్లో టీడీపీ తరఫున పిఠాపురం నుంచి పోటీ చేయడానికి సర్వం సిద్ధమయ్యారు. కానీ అక్కడ పవన్ కళ్యాణ్ పోటీకి దిగాలని నిర్ణయించడంతో ఆయన తప్పుకోవాల్సి వచ్చింది. మొదట్లో కాస్త అసంతృప్తి వ్యక్తం చేసినా ఆ తర్వాత పవన్ గెలుపే లక్ష్యంగా శ్రమించారు. జనసేన శ్రేణుల నుంచి కూడా ఆయనకు ప్రశంసలు దక్కాయి. అయితే గత కొన్ని రోజులుగా పిఠాపురంలో టీడీపీ వర్సెస్ జనసేనగా పలు వివాదాలు చోటు చేసుకుంటున్నాయి. వైసీపీ నుంచి జనసేనలో చేరిన కొంతమంది ఇలాంటి పరిస్థితులు తీసుకొస్తున్నారని వర్మ గతంలో ఆరోపించారు. తాజాగా లోకేష్‌ను డిప్యూటీ సీఎం చేయాలని వర్మ డిమాండ్ చేయడంతో పిఠాపురంలో జనసేన, టీడీపీ నేతల మధ్య వివాదం మరింతగా పెరిగే అవకాశం కనిపిస్తోంది.